Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. సో స్కూల్ డే స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ప్రతి మామ్కి మార్నింగ్ ఇది ఒక పెద్ద టాస్క్ కదా. సో నేనైతే లంచ్ బాక్స్ కోసం క్యారెట్ ఫ్రై అయితే చేశాను. ఫస్ట్ అయితే కర్రీస్ అవి ప్రిపేర్ చేసేస్తాను అనమాట. ఆ తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ అనేది స్టార్ట్ చేస్తాను వాళ్ళు లేచే టైంకి. సో పిల్లలైతే ఇంకా లేవడం, బ్రష్ చేయడం, బాతింగ్ అదంతా కూడా వాళ్ళు సెల్ఫ్ చేసేసుకుంటారనమాట. ఈలోపు నేను కుకింగ్ అది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి బొబ్బర్లు బ్యాటర్ పెసరట్లాగా వేద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా వాళ్ళు అన్నీ రెడీ అయిపోయిన తర్వాత లంచ్ బ్యాగ్స్, ప్రైజింగ్ రెడీ చేయడం ఇలా అన్నీ ఉంటాయన్నమాట బిజీగా.
ఇక్కడ దిగి నడిచి వెళ్ళాం కదరా, ఇక్కడ దిగి నడిచి వెళ్ళాలి కదా.
ఇక్కడ దిగనా?
మరి ఇక్కడ దిగితే అంత దూరం నడిచి వెళ్తున్నావు కదా.
అవును.
బాయ్. బండి స్టార్ట్ అవ్వట్లేదు.
What happened? కొంచెం కొంచెం.
చాలే బాయ్. ఇది బాగుంది కలర్ కసని. నువ్వేంట్రా అలా పడుకున్నావు? బాగా కూర్చో, బాగా కూర్చోవాలి. వర్షం పడింది కదా, బండి స్టార్ట్ కావట్లేదు.
బాయ్.
బాయ్. సెకండ్ డే స్కూలా? కాదు, థర్డ్ డే. కాదు కాదు. బాయ్. సో ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అయిపోయిందనమాట. బుజ్జి లంచ్కి వచ్చినప్పుడు కొంచెం గ్యాప్ ఉంటే లైక్ డ్యూటీ మధ్యలో చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, కంప్లీట్ చేసుకోవడానికి అయితే రెడీ అయ్యాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మీకు furniture కూడా చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఇంకా రాబోయే ముందు అంటే ఎవరైనా furniture కొనాలనుకున్నా, సో మేము ఎంత కొన్నాము, ఏమేమి సెలెక్ట్ చేసుకున్నాము, ఇదంతా మీకు 2 days వ్లాగ్స్లో షేర్ చేస్తాను ఈరోజు రేపట్లో అలా అనమాట. సో ఇప్పుడైతే మేము చిన్న పని మీద వెళ్తున్నాము. అది కంప్లీట్ చేసుకున్న తర్వాత furniture దగ్గరికి వెళ్ళాలి బుక్ చేయడానికి. furniture ఆఫర్ ఒకటి ఉంది, ఇంతకుముందు vlog మీతో షేర్ చేశాను. దాన్ని ఇప్పుడైతే నేను శ్యామల dry fruits దగ్గరకు వచ్చాను అనమాట. ఇది మన సర్ఫర్ జంక్షన్ స్పెన్సర్స్ ఉంటుంది కదా, దాని బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. సో ఎప్పుడు నేను ఇక్కడ తీసుకుంటాం అనమాట dry fruits అనేది. ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒక డ్రై ఫ్రూట్ అనేది ఉండాలి. డైలీ వన్స్ ఏదో ఒకటి ఖచ్చితంగా తినాలి అండ్ పిల్లలకు కూడా పెట్టాలన్నమాట. ఇదైతే మా వారు కంపల్సరీ చెప్తారు, అయిపోగానే తీసుకొస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు డేట్స్, బాదం కంపల్సరీ తీసుకుంటాము, పిస్తా తీసుకుంటాము. దాని నెక్స్ట్ వచ్చేసి అలాగని ఓవర్గా ఏం కాదు, ఒకరోజు డేట్స్ పెడితే ఒకరోజు బాదం, ఒకరోజు సో ఇంకొకటి, సో అలా అన్నమాట. అలా అని అన్ని రకాలు తీసేసుకోవాలని కాదు, ఒక 3-4 టైప్స్ అయితే తీసుకుంటాం అనమాట. అవే రిపీటెడ్గా ఒకరోజు ఒకటి, ఒకరోజు ఒకటి అలా పెడతాము. మేము కూడా తింటాము. సో ఇక్కడ సోంపుల్లో చాలా రకాలు ఉంటాయి శ్యామల dry fruits లో. ఇక్కడ సోంపు అయితే నేను అనుకున్నది లేదు, అయిపోయిందట. Then dry ఫ్రూట్కి సంబంధించి అక్కడ బాక్స్ చూసారు కదా, అదొకటి తీసుకున్నాను. బట్ dry fruits చాలా నిజంగా కాస్ట్ ఎక్కడైనా అంతే అనుకోండి, కానీ తప్పదు, కొంచెం ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలు కూడా స్ట్రాంగ్గా ఉండాలి అంటే కంపల్సరీ తీసుకోవాల్సిందే అనమాట. నార్మల్గా బయట అవుట్ సైడ్ food కంటే ఎక్కువగా ఇవి ప్రిఫర్ చేస్తే హెల్త్ అనేది ఇంకా బాగుంటుంది. అలా అని ప్రతిదీ కూడా ఆపేయాలని ఏం కాదు, అవి ఇవి కూడా పెడతా ఉండాలి. ఇది కంప్లీట్ అయిన తర్వాత furniture దగ్గరికి వచ్చామన్నమాట. హోమ్ కంఫర్ట్స్లోకి వచ్చాను. సో ఇక్కడ ఏంటంటే ఆఫర్ ఉంది. సో ఆఫర్లో furniture అనేది చూద్దామని అయితే వచ్చాము. ఇది చూడండి, ఫుల్ స్టోరేజ్ బెడ్ అనమాట. చూడండి, సైడ్స్ ఇలా స్టోరేజ్ వస్తుంది, లోపల కూడా స్టోరేజ్ వస్తుంది, హెడ్ దగ్గర కూడా స్టోరేజ్ వచ్చిందనమాట. అండ్ సింగిల్ సీటర్ సోఫాస్ కూడా ఉన్నాయి చూడండి. మేమైతే దగ్గర దగ్గరగా చాలా furniture అయితే సెలెక్ట్ చేసుకున్నాము. మీకు చూపిస్తాను. ఇలా మనం సింగిల్గా కాకుండా ఇక్కడ మనకి ఆఫర్స్ అనేది పెడతా ఉంటారనమాట. బెడ్ కావాలి, దివాన్ కాటు, సోఫా, డైనింగ్ టేబుల్ ఇలా చాలా వరకు చెక్ చేసామన్నమాట. ఇది పలాస వుడ్ ఏదో అని చెప్పారు. సో మ్యాట్రస్ కోసం కూడా కొంచెం సేపు సర్చింగ్ జరిగింది. ఆ ఫోమ్ మ్యాట్రస్ అంటే కంప్లీట్ ఫోమ్ తీసుకోవాలా అండ్ మినీ ఫోమ్లో కూడా ఉన్నాయి. సో అలా అనమాట. వీళ్ళు ఏంటంటే కోంబోలో 5x6 5x6 bed, దాంతోపాటు మ్యాట్రస్, పిల్లోస్ విత్ బెడ్షీట్తో పాటు లైక్ వుడెన్ బీరువా ఒకటి, then next వచ్చేసి 3 సీటర్ సోఫా ఒకటి, ఈ మూడు కలిపి ఒక కోంబో ఆఫర్లో ఇస్తున్నారనమాట. సో అవి చూద్దామని అయితే వచ్చాము, చూసాము అండ్ ఆఫర్ని కూడా లాక్ చేసుకున్నాము. అయితే ఏంటంటే ఇంకా వెడ్డింగ్ ఉంది, మా పిన్ని వాళ్ళ అమ్మాయి కోసం ఈ furniture అనేది తీసుకుంటున్నాం అనమాట, సారీ పెట్టడానికి. సో ఇక్కడ డైనింగ్ టేబుల్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక డైనింగ్ టేబుల్ కూడా సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే లైక్ ఏంటంటే ఆఫర్లో బెడ్, వుడెన్ బీరువా అండ్ సోఫా కలిపి తీసుకుంటున్నాము. Then dining table అనేది సెపరేట్ అనమాట, దానికి ఏమీ ఆఫర్ లేదు. బట్ అది కూడా ఒకటి సెలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇలాగా మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా చాలా వరకు ఇక్కడే సెలెక్ట్ చేసేసుకున్నాం అనమాట, దివాన్ కాట్ కానీ ఇవన్నీ కూడాని. నేను ఇప్పుడు ఏంటంటే ఆ ఆఫర్ అనేది మనం లాక్ చేసుకుంటాము. ఇదిగోండి ఈ సోఫా కూడా చాలా బాగుంది, ఇది కూడా ఆఫర్లో ఉందన్నమాట. ఇలా చాలానే ఉన్నాయి ఇక్కడ. ఇంకా బెస్ట్ ఆఫర్స్ అయితే ఉంటాయి. అంటే ఒక ఆఫర్ అయిపోయిన తర్వాత ఇంకొక ఆఫర్ అలా పెడతా ఉంటారు. రెక్లైనర్స్ కానీ, కార్నర్ సోఫా సెట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ మెయిన్ నాకు ఏంటంటే డిజైన్స్ నచ్చుతాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి, ఆఫర్స్ కూడా బెస్ట్ ఆఫర్స్ పెడతారు. Then next వచ్చేసి మీకు ఇవన్నీ చూపిస్తున్నాను ఏమేమి ఉంటాయి అనేది. మనకి ఎలా కావాలన్నా కూడా లైక్ అక్కడ చెప్తే మేబీ మోడల్స్ అనేది మనకి నచ్చినట్టు ఇవ్వడానికి కూడా మాట్లాడుకోవచ్చు అనమాట. మ్యాట్రస్ వచ్చేసి మేము కూడా సింగిల్గా మ్యాట్రస్ తీసుకుందాం అనుకుంటున్నాము.
ఆ మ్యాట్రస్ కాస్ట్ అయితే 36 or 39,000 ఎంతో చెప్పారు. అంటే బ్యాక్ పెయిన్ ఇలా ఏమీ రాకుండా ఉండాలి అంటే ఇది నెంబర్ 1 అని చెప్పారనమాట. జస్ట్ క్యాజువల్గా అడిగాము, బట్ చాలా కాస్ట్ ఉంది అది మ్యాట్రస్. అండ్ మనకి ఇంకా తక్కువ కాస్ట్ నుంచి కూడా ఉన్నాయి. బెస్ట్ అడిగేసరికి అది చూపించారనమాట. మొత్తానికి మేము ఆఫర్ని అయితే లాక్ చేసాము. నేను కంప్లీట్గా furniture ఎంత కొన్నాము, ఏమేమి తీసుకున్నాము, ఎవ్రీథింగ్ నేను నెక్స్ట్ vlog లో అయితే మీతో షేర్ చేస్తాను. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి.
సో ఇప్పుడైతే రెడీ అవుతున్నాను. ఎందుకు అంటే hydra facial చేయిందామని చెప్పేసి. నేను hydra facial చేయించి ఇంచుమించు 3 months పైనే అవుతుందన్నమాట. మా సిస్టర్ మ్యారేజ్ ఒకటి ఉంది, సో అందుకోసం అని చెప్పి చేయిందామని అనుకుంటున్నాను. లైక్ మీకు కూడా అప్పుడు నేను షేర్ చేశాను hydra facial చేయించుకున్నప్పుడు చాలా మంచి రిజల్ట్ వచ్చిందనమాట hydra facial నాకు. అండ్ మంచి స్కిన్ గ్లోయింగ్ రావడం కానీ అండ్ స్కిన్ టైటన్ అవ్వడం కానీ నాకు రిజల్ట్ 2-3 డేస్లో నుంచే స్టార్ట్ అయింది కనిపించడం అనేది. అది ఇన్సైడ్ నుంచి మన స్కిన్కి చాలా మంచిదన్నమాట, క్లెన్జింగ్ చేస్తుంది. అండ్ అలాగే లైక్ పింపుల్స్ అనేది రాకుండా కూడా మన స్కిన్ని మనం సేవ్ చేసుకోవచ్చు నిజంగా. బట్ ఈ మధ్య నేను సమ్మర్లో ట్యాన్ అయిపోవడం, తిరగడం, సో ఇదంతా నెక్ కూడా ట్యాన్ ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఈరోజు అపాయింట్మెంట్ తీసుకున్నాను, వెళ్తున్నాను hydra facial చేయించుకోవడానికి. అండ్ మీరు కూడా చూడండి నేను ఎలా చేయించుకుంటాను ఏంటి అనేది. సో పర్మనెంట్ ఐబ్రోస్ కూడా నేను ఒక చోట చేయించాను, డాక్టర్ జుబేదా మేడం దగ్గర చేయించాను అనమాట. చాలా ఇప్పటికీ షేడ్ అయిపోతుందేమో అని అనుకున్నాను, కానీ నాకు మంచి షేప్. నేను ఎలాంటి పెన్సిల్ కానీ అలాంటి ఐబ్రో కలర్ కానీ ఏది యూజ్ చేయను అనమాట. చూసారు ఎంత థిక్నెస్ ఉందో, మీకు చూస్తుంటే ఒక షేప్ అనేది ఉంటుంది. సో ఇది కూడా చాలా బాగుంది. నేను ఎక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నా నాకు భలే సెట్ అవుతుంది అన్నట్టు అనిపించింది అనమాట. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాను, మీరు కూడా చూడండి, మీకు షేర్ చేస్తాను. సో కాస్ట్ అయితే అక్కడ మనకి 1600 నుంచి కూడా ఉంటుంది. మన స్కిన్ని బట్టి మనకి ఒక్కొక్క హైడ్రాఫేషియల్స్లో కూడా మన స్కిన్కి తగ్గట్టే ఉంటుంది అనమాట ట్రీట్మెంట్ అనేది. సో దాన్ని బట్టి మనకి సజెస్ట్ చేస్తారు. 1600 నుంచి 8000 వరకు కూడా hydra facial అనేది ఉంటుంది కాస్ట్ అనేది. ఇప్పుడు నాకు ఏం చెప్తారు అనేది మీతో కంప్లీట్గా డీటెయిల్స్ అనేది షేర్ చేస్తాను. వీడియోని అయితే కంప్లీట్గా చూసేయండి, ఓకే.
అప్పుడప్పుడు స్కిన్ కేర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను పెద్దగా స్కిన్ కేర్ అనేది పాటించను ఎక్కువగా. లైక్ నిజంగా చెప్తున్నా, అలాగని ఫేస్కి ఫౌండేషన్స్ కానీ కాంపాక్ట్ పౌడర్స్ కానీ ఇలాంటివి కూడా యూజ్ చేయను. జస్ట్ లిప్స్టిక్ అండ్ ఐలైనర్ వేస్తాను. ఐబ్రోస్ కూడా నేను ఐబ్రో పెన్సిల్ కూడా యూజ్ చేయను. అలా అని ఇవి ఫేస్ ప్యాక్స్, ఫేషియల్స్ ఇవి రెగ్యులర్గా చేయిస్తానంటే అలా కూడా ఉండదన్నమాట. బట్ అలాంటప్పుడు అప్పుడప్పుడు ఇది ఏంటంటే ఒక 2 మంత్స్కి ఒకసారి చేయించుకున్నా, 6 మంత్స్కి ఒకసారి చేయించుకున్నా కూడా బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒకసారి చేయించాను అనమాట hydra facial అనేది, నాకు చాలా బాగా యూజ్ అయింది. అండ్ మంచి గ్లోయింగ్ రావడంతో పాటు ఫేస్ అనేది టైట్ అవుతుంది అనమాట. మన ఏజ్ అనేది పెరిగే కొద్దీ మన స్కిన్లో చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి. స్కిన్ లూజ్ అవ్వడం, డెడ్ స్కిన్ స్టార్ట్ అయిపోవడం, వ్రింకిల్స్ రావడం, సో ఇలాంటి సో మెనీ ప్రాబ్లమ్స్ ఉంటాయనుకోండి, ఒకటి రెండు కాదు. బట్ నాకేంటంటే మరీ దారుణంగా డల్ అయిపోయింది, బాగా ట్యాన్ అయిపోయింది. నాకు ఇంకా నన్ను నేను చూసుకోవడం అంటే మీ కెమెరాలో అలా కనిపిస్తాను కానీ రియాలిటీలో అయితే స్కిన్ ఇంకా కొంచెం డల్గా ఉంటుంది అనమాట. చెప్పకపోవడమే ఎవరైనా సరే ఆన్ కెమెరా మనకి స్కిన్ అనేది ఒకలా ఉంటుంది, రియాలిటీలో మన స్కిన్ అనేది ఒకలా ఉంటుంది. ఎవరికైనా అంతే, నేను చెప్తున్నాను కదా. సో అదే అనమాట. Then next వచ్చేసి ఇక్కడ నేను వచ్చిన తర్వాత మేడంతో మాట్లాడాను, నందిని మేడము. తను సజెస్ట్ చేస్తారనమాట. 1600 రూపీస్ నుంచి కూడా ఇక్కడ మనకి hydra facial అని ఉంటుంది. ఓన్లీ హైడ్రా ఫేషియలే కాదు, ఆల్ బ్యూటీ సర్వీస్ అవైలబుల్గా ఉంటాయి. హెయిర్ కానీ స్కిన్కి సంబంధించి కానీ అన్నీ ఉంటాయి. సో నేను ఇంతకుముందు చేయించుకున్నాను కాబట్టి నాకు బెస్ట్ అని అనిపించి మళ్ళీ వచ్చాను అనమాట. సో ఇప్పుడైతే అది స్టార్ట్ చేయబోతున్నారు ట్రీట్మెంట్. నాకైతే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతో మంచిది వచ్చిందని చెప్పారు, నాకు అదే సజెస్ట్ చేశారు. మీ స్కిన్కి అది చాలా బాగుంటుందని చెప్తే అదే చేయించుకున్నాను అనమాట. యాక్చువల్లీ బిగ్ వీడియో షూట్ చేశాను కానీ అది ఈ విధంగా షూట్ అయింది. సో మీకు అది షేర్ చేస్తున్నాను, ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. కంప్లీట్గా మనకి ఏంటంటే స్టెప్ బై స్టెప్ ఉంటుంది, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట hydra facial అనేది. దీనివలన ఏంటంటే ఫస్ట్ టూ డేస్ వరకు మనకి ఫేస్ అనేది ఆయిలీగా ఉంటుంది అనమాట. బట్ చాలా గ్లో వస్తుంది, షైన్ అనేది వస్తూ ఉంటుంది. ఇది చేయించుకున్న 24 అవర్స్ వరకు నన్ను ఏంటంటే ఫేస్ వాష్ కానీ సోప్ కానీ ఏం పెట్టొద్దు అన్నారు. సో నార్మల్ వాటర్తో కావాలంటే క్లీన్ చేసుకోమన్నారు అనమాట. ఆఫ్టర్ 24 అవర్స్ నార్మల్గా మనం ఎలా ట్రీట్ చేస్తామో మన ఫేస్ని ఇంకా అలా నార్మల్గా ట్రీట్ చేయొచ్చు. సో ఇది చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. నేను మనకి చెప్తున్నాను కదా, చేయించుకున్న వెంటనే కొంచెం ఆయిలీగా అయిపోయి ఫేస్ అనేది గ్లో అనేది షైనీ అనేది వస్తుంది అనమాట. అది ఇంకా మనం బాగా ఎంజాయ్ చేస్తాము, చాలా బాగా అనిపిస్తుంది. అదేంటి నేను ఇక్కడ షూట్ చేసేటప్పుడు లైటింగ్ లేదు, సో అందుకే మీకు ఇలా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేను మన kakinada మెయిన్ రోడ్లో vip Bags అని ఉంటుందన్నమాట, అక్కడికి వెళ్ళాను. ఎందుకు అంటే ఇప్పుడు రెయిన్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి రెయిన్ డ్రెస్సెస్ కోసం సర్చింగ్ అనమాట. డీమార్ట్లో ఇలా చాలా చోట్ల కొనేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ బాగుంటాయని చెప్తే నేను వచ్చాను అనమాట. ఒకరు చెప్పారు రెయిన్ కోట్స్ అవి ఇక్కడ బాగుంటాయి అంటే వచ్చాను. ఇక్కడ ఓన్లీ ఏంటంటే school bags, luggage bags, hand bags, lunch bags, like ఇంకా రెయిన్ డ్రెస్సెస్, ఇంకా వచ్చేసి లంచ్ బాక్సెస్, మిల్టన్లో సంబంధించి వాటర్ బాటిల్స్, ఇలా చాలా కలెక్షన్ ఉండేసరికి వాళ్ళని అడిగి నేను జస్ట్ అలా అలా షూట్ చేశాను అనమాట, మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా మోర్ కలెక్షన్ ఉంది మనకి. ఇక్కడ ఏంటంటే క్వాలిటీ వైజ్ మాత్రమే ఉంటాయన్నమాట, ఎక్కువ క్వాలిటీ మెయింటైన్ చేస్తారట వీళ్ళు. అదొక పాయింట్ అయితే నాకు చెప్పారు. ఇలా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా కూడా హెవీ స్టోరేజ్కి సంబంధించిన బ్యాగ్స్ అవన్నీ, ట్రాలీస్ అవన్నీ ఉన్నాయి. నేనేంటంటే 2 రెయిన్ కోట్స్ అయితే తీసుకున్నాను. మెయిన్ నేను దానికే వచ్చాను కదా. సో ఇక్కడ క్వాలిటీ చాలా బాగుంది. కానీ మనకి క్వాలిటీ కావాలనుకున్నప్పుడు ప్రైస్ ఎక్కువ ఉంటుంది, ప్రైస్ తక్కువ అనుకున్నప్పుడు ఎలా అయినా సరే దానికి తగ్గట్టు క్వాలిటీలో వస్తాయి కదా. సో కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టే తీసాము, ఎందుకంటే స్కూల్ బ్యాగ్ అవి తడకుండా ఉండాలి అలా అని చెప్పేసి. స్కూల్ బ్యాగ్తో పాటు సరిపోయేలా అంటే కనుక చిరిగిపోతున్నాయి అనమాట. నేను చాలా చోట్ల కొన్నాను, ఒక 10 డేస్ ఉండడం, తర్వాత చిరిగిపోవడం అలాగా. బట్ ఇక్కడైతే చాలా బ్యాగ్స్ ఉన్నాయి, స్కూల్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి. నేను ఇంకా ముందు వెళ్ళి ఉండుంటే మీకు షేర్ చేసి ఉండేదాన్ని. స్కూల్ స్టార్టింగ్స్లో అయితే మీకు స్కూల్ బ్యాగ్స్ అవి ఎక్కడ ఉంటాయి అనేది తెలిసి ఉండేది. బట్ నేను రెయిన్ కోట్కి వెళ్ళడంతో ఇవన్నీ తెలిసాయి అనమాట. సో రెయిన్ డ్రెస్సెస్ కూడా మీకు కొన్ని చూపిస్తాను, నేను ఏం తీసుకున్నాను ఏంటి అనేది. మీరు vlog స్టార్టింగ్లో చూసారు కదా, సన్నీ ప్రైజీ వేసుకున్నారు కదా, అవి ఇక్కడ తీసారు అనమాట. సో vlog కాబట్టి అవి రెండు మిక్స్ చేసి మీకు యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది ప్రైజీ కోసం తీసుకున్నాను. కొంచెం పెద్దగానే తీసుకోవాలి, రెయిన్ డ్రెస్ ఫిట్టింగ్ ఉండేలాగంటే మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది కదా. సన్నీ వేసుకున్నాడు కదా, అదొకటి, ఇవి రెండు తీసుకున్నాం అనమాట. ఇలా ఈరోజు vlog అయితే నాది కంప్లీట్ అయిపోతుంది. మీకు నచ్చిందా అయితే లైక్ చేసి మోర్ వీడియోస్ కోసం ఫాలో చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day.